హరి ఓం. మిత్రులు, శ్రేయోభిలాషులు అందరికీ నమస్కారం. ఐశ్వర్యవర్షిణి అష్టైశ్వర్య సిద్ధి యజ్ఞ కార్యక్రమంలో మీ పేరు నమోదు చేసుకోవడం ద్వారా ఈ కార్యక్రమంలో భాగస్వాములు కావలసిందిగా అందరినీ కోరుతున్నాను. శీతాకాల సెలవులు, నూతన సంవత్సర మరియు సంక్రాంతి వేడుకలు ఇలా రాబో రోజుల్లో ఆర్థికంగా అందరికీ ఖర్చులు ఎక్కువ ఉంటాయని తెలుసు. కానీ 2026 మాఘమాసం జనవరి 23 శుక్రవారం శ్రీపంచమి లేదా వసంత పంచమి సరస్వతీదేవి పుట్టినరోజు. అలాగే 24 శనివారం స్కందషష్ఠి శివ మరియు విష్ణు ప్రీతికరమైన రోజు. అలాగే 25 ఆదివారం రథసప్తమి చాలా ప్రత్యేకమైన రోజులు. ఆయా దేవతలకు ప్రీతికరమైన వారములలో ఆ విశేషమైన రోజులు మరియు వారాంతపు సెలవులు కలిసి రావడం వలన ఇది చాలా విశేషమైన సమయం. హరి మళ్ళీ ఈ విధంగా కలిసి రావడం అనేది చాలా అరుదు. ఈ 3 రోజుల కార్యక్రమం కుటుంబంలో ప్రతి ఒక్కరికి అన్ని విధాలుగా శ్రేయస్సును కలిగించే విధంగా రూపొందించడం జరిగినది. కార్యక్రమాలు మన గోత్రనామాలపై విశిష్టమైన వేద పండితులచే నిర్వహించబడతాయి. కావున ప్రతి ఒక్కరూ కూడా నమోదు చేసుకుని ఆ భగవంతుని ప్రసాదాన్ని పొందవలసిందిగా కోరుతున్నాను. వ్యక్తిగతంగా పాల్గొనడం కుదరదని ఆలోచించకండి. వ్యక్తిగతంగా పాల్గొనలేని వారు కూడా నమోదు చేసుకోవచ్చు. మీ తరపున పూజలన్నీ అత్యంత భక్తి శ్రద్ధలతో మాచే నిర్వహించబడతాయి. ఇంకా ఏమైనా అనుమానాలు ఉంటే నిర్ణయం తీసుకునే ముందు దయచేసి నన్ను సంప్రదించండి. పూర్తి వివరాలు కూడా పంపిస్తాను. చదివి నిర్ణయం తీసుకోవలసిందిగా మనవి. ఇట్లు మీ శ్రేయోభిలాషి వెంపరాల శ్రీనివాస శర్మ.